Nandamuri నటసింహం బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. అయితే తాను సినిమాల్లో ఎంత బిజీగా ఉన్నా సరే హిందూపురం ఎమ్మెల్యేగా తన నియోజకవర్గ అభివృద్ధిని కూడా పరుగులు పెట్టిస్తున్నారు. తాను సినిమా షూటింగ్లో తీరిక లేకుండా ఉండడంతో తనకు బదులుగా తన సతీమణి వసుంధరను రంగంలోకి దింపారు బాలయ్య బాబు. తాను స్వయంగా వెళ్లలేకపోయినా తన భార్యను ప్రజల్లోకి పంపించి తామెప్పుడూ కూడా మీ అందరికీ అందుబాటులోనే ఉంటామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారాయన. స్థానిక సమస్యలను పరిగణలోకి తీసుకుని పలు అభివృద్ధి పనులు తలపెట్టారు. వాటిని వసుంధర ద్వారా ప్రారంభించి ప్రజల్లోకి కొత్త సంకేతాలు పంపించారు ఆయన. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని వీవర్స్ కాలనీలో జరిగిన సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో వసుంధర పాల్గొన్నారు. నియోజకవర్గంలో పర్యటించిన ఆమె పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గ మహిళలు ఆమెకు ఘన స్వాగతం అయితే పలికారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లిన వసుంధర సంక్షేమ పథకాల అమలుతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు. బాలకృష్ణ ఎంత బిజీగా ఉన్నా సరే ఆయన మనసంతా హిందూపురంపైనే ఉంటుందని, నియోజకవర్గం అభివృద్ధి గురించే ఆయన ఆలోచిస్తారని తెలిపారు. హిందూపురం అభివృద్ధిపై ఈ నెల 31న MLA balakrishna ఢిల్లీలో వివిధ శాఖల కేంద్ర మంత్రులతో కలిసి చర్చించనున్నారని తెలిపారు. గొల్లపురం పారిశ్రామిక వాడలో విద్యుత్ సమస్య గతంలో ఉండేదని, బాలకృష్ణ ఆ సమస్య లేకుండా చేశారని, ఈ ప్రాంతంలో శుక్రవారం రోజు మహాలక్ష్మి వచ్చినట్టే విద్యుత్ వెలుగులొస్తున్నాయన్నారు. ఆ మహాలక్ష్మిని బాలకృష్ణే తీసుకొచ్చారని అభివర్ణించారామె. ఆగస్టు 15న మనకు స్వాతంత్ర్యం వచ్చిందని, ఇప్పుడు అదే రోజు ఏపీ మహిళలకు ఫ్రీ బస్సు పథకంతో స్వాతంత్ర్యం వస్తోందంటూ వసుంధర చెప్పుకొచ్చారు. మరోవైపు బాలయ్య బాబు సినిమాలు, రాజకీయాలతో బిజీగా ఉన్నా కూడా హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సేవలను కూడా కొనసాగిస్తున్నారని వెల్లడించారామె. ఇదిలా ఉంటే ప్రస్తుతం అఖండ 2 క్లైమాక్స్ షూటింగ్లో పాల్గొంటున్నారు బాలకృష్ణ. అఖండ 2 పూర్తయ్యాక గోపీచంద్ మలినేనితో మరో సినిమా, అలాగే లేటెస్ట్ గా మరో సినిమాను కూడా లైన్లో పెడుతున్నారు బాలయ్య బాబు. అదే blockbuster Aditya 369 movie sequel Aditya 999. ఈ సినిమా కోసం ప్రముఖ డైరెక్టర్ క్రిష్ తో బాలకృష్ణ చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన ఆదిత్య 999 బాధ్యతలను క్రిష్ కు అప్పగించినట్టు సమాచారం. అయితే ముందు ఆ సినిమాకు తానే డైరెక్షన్ చేయాలనుకున్న నందమూరి నరసింహం ఈ సినిమా కోసం క్రిష్ ను ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే హిందూపురం నుంచి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచారాయన. అయితే బాలయ్య వరుస పెట్టి సినిమాలు చేస్తుండడంతో ఆయన సొంత నియోజకవర్గానికి పెద్దగా సమయం ఇవ్వలేకపోతున్నారు. ఆ లోటును సతీమణి వసుంధర ద్వారా భర్తీ చేస్తున్నారు. ఆమె తన భర్తతో పాటు తరచూ హిందూపురం వెళ్తూ ఉంటారు. ఆమెకు హిందూపురం సమస్యల గురించి బాగా తెలుసని, అందుకే ఆ నియోజకవర్గంపై ఆమె స్పెషల్ ఫోకస్ పెట్టారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె మరోసారి హిందూపూర్లో పర్యటించారు. అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అక్కడ పాఠశాల బాలికలతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. బాలయ్య మనసు ఎప్పుడూ కూడా హిందూపురం మీదనే ఉంటుందని, ఆయన ఎంత తీరిక లేకపోయినా హిందూపురానికి చేయాల్సిన మేలు చేస్తూనే ఉన్నారని చెప్పారు.
ఒకవైపు సినిమాలు, మరోవైపు బసవతారకం ఆసుపత్రి పనులను చూసుకుంటూ కూడా హిందూపురం మీద బాలయ్య ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారని చెప్పారు. అలాగే మరో బిగ్ అప్డేట్ కూడా ఇచ్చేస్తారు. హిందూపురం అభివృద్ధి కోసం ఈ నెల 31న బాలయ్య బాబు ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిసి చర్చిస్తారని తెలిపిన వసుంధర హిందూపురం గోళ్లపాలెం పారిశ్రామిక వాడలో విద్యుత్ సమస్యను తీర్చారని గుర్తు చేశారు. ఇక ఆగస్టు 15న ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని, అదే రోజున మహిళలకు ఫ్రీ బస్సు గిఫ్ట్ను కూటమి ప్రభుత్వం అందిస్తోందని చెప్పారు. దీంతో మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించొచ్చని వెల్లడించారు ఆమె. ఇదిలా ఉంటే హిందూపురంలోని వీవర్స్ కాలనీలో పర్యటించిన ఆమె స్థానికంగా ఉన్న ఇళ్లకు వెళ్లి ప్రజలకు ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా అని అడిగి కూడా తెలుసుకున్నారు. తమకు పథకాలు అందుతున్నాయని వారు చెప్పడంతో ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఇక సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను వివరించారు. మొత్తానికి చూస్తే హిందూపురంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు బాలయ్య సతీమణి వసుంధర. దీన్ని చూసిన వారంతా బాలయ్య సతీమణికి రాజకీయంగా మంచి అవగాహన ఉందని కూడా అంటున్నారు. హిందూపురం బాధ్యతలను ఆమె దగ్గరుండి చూసుకుంటూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ పలకరిస్తూ పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నారు. దాంతో బాలయ్యకు వెన్నుదన్నుగా ఉంటున్న వసుంధర ఏదో నాటికి తాను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా అన్న చర్చ సాగుతోంది. ఎందుకంటే ఆమె ఇంట్లోనే రాజకీయం ఉంది. భర్త ఎమ్మెల్యే, అల్లుళ్ళు ఇద్దరు కూడా ఒకరు మంత్రిగా, ఒకరు ఎంపీగా ఉన్నారు. దాంతో ఆమె సైతం రాజకీయ అడుగులు వేసే అవకాశం ఉందన్న చర్చ అయితే సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.